దాసును కిడ్నాప్ చేసిన వీడియో చూయించి జ్యోత్స్న నిజ స్వరూపాన్ని అందరి ముందు బయటపెట్టిన కార్తీక్ ఇప్పుడు శివనారాయణ ఏం చేయబోతున్నాడు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోనైతే లైక్ చేసి పూర్తిగా అయితే చూడండి, అప్పుడే మీకైతే అర్థమవుతుంది. ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఇంకా జ్యోత్స్న ఏంటి ఎంతసేపు రూమ్లోనే, వెళ్ళమని చెప్పాను కదా నిన్ను టెస్టుల కోసం అని చెప్పేసి శివనారాయణ అరుస్తూ ఉంటాడు. అప్పుడే ఇంకా కార్తీక్ వచ్చి, తాత టెస్టులకు వెళ్ళే ముందు నేను ఒక విషయం చెప్పాలి నీతో అని చెప్పేసి అంటూ ఉంటే, ఏంట్రా ఇప్పటికే టెస్టులకు లేట్ అయిపోతుందని డాక్టర్ గారు చెప్పారు కదా నీ ముందే, మళ్ళీ ఏంటి ఏం మాట్లాడాలంటున్నావు, ముందు దాన్ని టెస్టులకు వెళ్ళరాని అని చెప్పేసి శివనారాయణ అంటూ ఉంటే, లేదు తాత ఇప్పుడు నేను నీకు చూపించే వీడియో చూస్తే నువ్వు టెస్టులకు కాదు డైరెక్ట్గా జైలుకే పంపిస్తావు జ్యోత్స్నాని అని చెప్పేసి కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. ఏంటి జైలుకా, నా మనవరాలనా, ఏంట్రా ఏంటా వీడియో చూపించు అని చెప్పేసి శివనారాయణ అంటూ ఉంటాడు. నీకే కాదు తాత అందరికీ చూపిస్తాను, అత్త మామయ్య దీప పారు జ్యోత్స్న అందరూ కూడా ఒకసారి హాల్లోకి రండి అని చెప్పేసి కార్తీక్ పిలిచి వీడియో అయితే చూపించడం స్టార్ట్ చేస్తాడు. అప్పుడే ఇంకా పారిజాతం వచ్చి, ఏంట్రా టైం అవుతుంటే ఇంకా ఏంటి ఫోన్ పట్టుకుని కూర్చున్నావు, పద డ్రైవర్వే కదా నువ్వు అని చెప్పేసి పారిజాతం అంటూ ఉంటుంది. నేను డ్రైవర్నేలే పారు, వీడియో చూస్తే నీకు దిమ్మ తిరుగుతుంది అని చెప్పేసి అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఏంట్రా వీడియో అని చెప్పేసి పారిజాతం అడుగుతూ ఉంటుంది. ఏంట్రా కార్తీక్ ఏమైంది అని చెప్పేసి చాలా నీరసంగా అడుగుతూ ఉంటుంది సుమిత్ర కూడా. అప్పుడే ఇంకా చూడండి వీడియో అని చెప్పేసి కార్తీక్ తన ఫోన్లో ఉన్న వీడియోనైతే చూపిస్తాడు. అందులో దాసుని జ్యోత్స్న ఎలా అయితే స్ప్రే చేస్తుందో మొహానికి, దాసు ఎలా కళ్ళు తిరిగి పడిపోయాడో, రౌడీలు వచ్చి ఎలా తీసుకుని వెళ్ళారు అనేది అంతా కూడా దానిలో అయితే రికార్డ్ అవుతుంది. ఆ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు, దా జ్యోత్స్నతో సహా. జ్యోత్స్న ఏంటి బావ చూసేశాడు ఆ రోజు, మా ముందే కదా వచ్చాడు, మరి ఈ వీడియో ఎక్కడి నుండి వచ్చింది బావకి, అంటే బావ కాకుండా ఇంకెవరికన్నో నా మీద ఉంది అని చెప్పేసి చాలా భయపడిపోతూ ఉంటుంది. పారిజాతం ఆ వీడియో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. జ్యోత్స్న ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడే ఇంకా శివనారాయణ వచ్చి జ్యోత్స్న చంప అయితే పగలగొడతాడు. చంప పగలగొట్టి, నువ్వు చిన్నపిల్లవు అనుకున్నాను ఇన్ని రోజులు కూడా, తెలిసి తెలియక చేస్తుందిలే అని చెప్పేసి అనుకున్నాను, కానీ నువ్వు తెలిసి తెలియక చేయటం లేదు, కావాలనే చేస్తున్నావు. దాసు అమాయకుడు, తనని నువ్వు కిడ్నాప్ చేయాల్సిన అవసరమేముంది, అది కూడా రౌడీలు పిలిపించి మరి నువ్వు తెలియక చేస్తున్నావో లేదంటే కావాలని చేస్తున్నావో నాకు అర్థం కావటం లేదు. అయినా దాసుని కిడ్నాప్ చేయాల్సిన అవసరం నీకేంటి? దాసుతో నీకేంటి సంబంధం అని చెప్పేసి శివనారాయణ గట్టి గట్టిగా అడుగుతూ ఉంటాడు జ్యోత్స్నని. కానీ జ్యోత్స్న మొహం నిండా కూడా చెమటలు పట్టిపోతూ ఉంటాయి. సమాధానం చెప్పలేకుండా అలాగే నుంచుని ఉంటుంది. అప్పుడే ఇంకా కార్తీక్ అయితే, ఏంటి పెద్ద మేడం గారు చెమటలు పడుతున్నట్టున్నాయి ఏసీలో కూడా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఉండు బావా నువ్వు అని చెప్పేసి చాలా సీరియస్గా అయితే అంటూ ఉంటుంది జ్యోత్స్న. వాడు ఊరుకుంటాడే, నేను అడుగుతున్నాను ఏం చేసావో నీకు అర్థమవుతుందా అని చెప్పేసి పారిజాతం అయితే రంగంలోకి దిగుతుంది. కొంప మునిగిపోయింది. పారుకి కొడుకంటే ప్రాణం. ఇప్పుడు కొడుకుని నేను కిడ్నాప్ చేయించాను అని తెలిస్తే, ఇప్పుడు తెలిసింది ఆ నిజం, నన్ను బ్రతకనివ్వదు, నన్ను చంపేస్తుంది అని చెప్పేసి ఇంకా చాలా భయపడిపోతూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అప్పుడే ఇంకా దశరథ అయితే, దాసు నీకేం అడ్డొచ్చాడమ్మా, ఆ రోజు చూస్తే దాసు కాళ్ళు పట్టుకుని బతిమలాడుతున్నావు అని చెప్పేసి అందరి ముందు అంటాడే కానీ తన మనసులో అయితే దాసుకి జ్యోత్స్నకి ఏదో సంబంధం ఉంది, అందుకే ఆ రోజు దాసుని కొట్టి చంపాలనుకుంది, నేను కాపాడాను, ఈరోజు స్ప్రే చేసి కిడ్నాప్ చేసింది అంటే ఏదో నిజాన్ని దాయాలని ప్రయత్నిస్తుంది, ఏంటో అది నేను దాసుని అడిగైనా సరే కనుక్కోవాలి, ఈసారి మాత్రం వదిలిపెట్టను అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఉంటాడు. సుమిత్ర అయితే, ఛీ నా కూతురువే నా జ్యోత్స్న నువ్వు, నన్ను బ్రతికించి నా ప్రాణాలు పోస్తున్న నువ్వు ఇంకొక ప్రాణం ఎలా తీయాలనిపిస్తుంది నీకు అని చెప్పేసి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. సడన్గా అప్పుడు దాసు అయితే వస్తాడు ఇంటికి. దాసును చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఏంటి దాసు ఇక్కడికొచ్చాడు, అయినా దాసును ఎవరు విడిపించారు, దాసును ఎలా విడిపించుకున్నాడో నాకు అర్థం కావటం లేదు. అసలే ఇక్కడ మండిపోతూ ఉంది, ఈ మండే దాంట్లో ఇప్పుడు నూనె పోయడానికి వచ్చాడా ఏంటి దాసు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అప్పుడు జ్యోత్స్న, తాత నేనైతే ఎవరిని కిడ్నాప్ చేయలేదు, ఆ వీడియో అంతా మార్ఫింగ్ చేశారు, కావాలంటే దాసు బాబాయ్ వచ్చేశాడు చూడండి అని చెప్పేసి దాసు వైపు అయితే చూపిస్తుంది. అప్పుడు ఇంకా అందరూ కూడా దాసుని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు. దాసు ఏమైంది నీకు, ఎక్కడికి వెళ్ళిపోయావు అని చెప్పేసి దశరథ అయితే అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇంకా దాసు అయితే, నీ కూతురు నన్ను కిడ్నాప్ చేయించింది అన్నయ్య, ఈ జ్యోత్స్నకి నేనేం అడ్డొచ్చానో నాకు తెలీదు, రౌడీలతో నన్ను కిడ్నాప్ చేయించింది అని దాసు కూడా కన్ఫామ్ చేయగానే ఇంకా వెంటనే కూడా శివనారాయణ షాక్ అయిపోతూ ఉంటాడు. జ్యోత్స్న ఇప్పుడు నమ్ముతావా, మార్ఫింగ్ చేశారు, వీడియోలు తయారు చేశారు అని చెప్పేసి అన్నావు కదా, ఇప్పుడు దాసునే ప్రత్యక్ష సాక్షి, దాసునే చెప్తున్నాడు తనను కిడ్నాప్ చేయించావని, నీకంత అవసరమేంటి, ఇప్పుడు చెప్తావా చెప్పవా, లేదంటే పోలీసులకి పిలిపించి పట్టించమంటావా? ఎందుకంటే తమ్ముడు తనవాడైనా సరే ధర్మం ఒకటే ఉండాలి, నాకు ఎవరైనా ఒకటే, ఎవరు ఎవరికి అన్యాయం చేసినా నేను భరించలేను, కాబట్టి ఇప్పుడే నిన్ను పోలీసులకు అప్పగిస్తాను అని చెప్పేసి జ్యోత్స్నని బెదిరించేసరికి జ్యోత్స్న అయితే, తాత ఈ ఒక్కసారికి నన్ను క్షమించు, ఇంకొకసారి మాత్రం నీ పర్మిషన్ లేకుండా కానీ నీకు తెలియకుండా కానీ నేనైతే ఏమీ చేయను, నన్ను క్షమించు తాత, దయచేసి నన్ను స్టేషన్కి పంపించొద్దు అని చెప్పేసి ఏడ్చుకుంటూ లోపలికైతే వెళ్ళిపోతుంది. లోపలికి వెళ్ళిపోయేసరికి ఇంకా కార్తీక్ అయితే, పెద్ద మేడం మీ దగ్గర చాలా ట్రిక్స్ ఉన్నాయి, ఏదో మసిపూసి మారేడుకాయని చేసినట్లు ఈ విధంగా తాతని ఒప్పించుకొని లోపలికైతే వెళ్ళిపోయావు, కానీ నిన్నైతే నేను వదిలిపెట్టను, బలమైన సాక్ష్యంతో నిన్ను పోలీసులకు అప్పగించి తీరతాను అని చెప్పేసి కార్తీక్ తన మనసులో అయితే అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇంకా జ్యోత్స్న వెనకాలే పారిజాతం కూడా లోపలికి వెళ్తుంది. వెళ్ళి జ్యోత్స్నను మంచం మీద పడేసి బాగా చంపలంటే కొడుతూ ఉంటుంది. గ్రానీ గ్రానీ చంపేస్తావా ఏంటి నన్ను? నువ్వే ప్రాణం పోసావు నాకు, నువ్వే ఈ ఆస్తులు వదిలిపెట్టావు నన్ను, ఇప్పుడు చంపేస్తావా ఏంటి అని చెప్పేసి జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది. కన్న తండ్రినే కిడ్నాప్ చేయించడానికి సిద్ధపడ్డావే నువ్వు, వాడు అమాయకుడే నా కొడుకు, కేవలం నా కొడుకు బాగుండాలి అని చెప్పి నా కొడుకు కూతురైన నిన్ను నేను ఈ ఆస్తి అంతటికి వారసురాలను చేస్తే నువ్వు నా కొడుకును చంపాలని చూశావు, నాకే వెన్నుపోటు పొడిచావు. నిన్ను ఇలాగే వదిలేస్తే నువ్వేదైనా చేస్తావు, అవసరమైతే వాడిని చంపేస్తావు, నిన్ను మాత్రం నేను వదిలిపెట్టను అని చెప్పేసి మళ్ళీ చంపంటే చంపంటే కొడుతూ ఉంటుంది. బాగా చంపలు వాచిపోయేలాగా కొడుతూ ఉంటే గ్రానీ గ్రానీ అని చెప్పేసి, క్షమించు గ్రానీ, ఇంకొకసారి నీ కొడుకు జోలికి నేను వెళ్ళను, నీ కొడుకు నా జోలికి రావద్దని చెప్పు, నేను ఇంకా నీ కొడుకు జాలి జోలికి కానీ నేను వెళ్ళను అని చెప్పేసి జ్యోత్స్న చెప్పేసరికి, నీ కొడుకు నీ కొడుకు అంటావేంటే, నీ తండ్రి కాదా, నీ కన్న తండ్రి కాదా దాసు, కనీసం ఆ కన్న ప్రేమ కూడా లేదేంటే నీకు, మరీ ఇలాగ తయారయ్యావేంటే బంధాలు అనుబంధాలు లేకుండా ఎక్కడి నుండి వచ్చావే బాబు నువ్వు అని చెప్పేసి చాలా కోప్పడుతూ ఉంటుంది పారిజాతం అయితే. అప్పుడే దాసు వచ్చి, ఎందుకమ్మా దాన్ని కొడుతున్నావు, నీ బుద్ధులే కదా దానికి వచ్చినయి, నువ్వే కదా దాన్ని అలా తయారు చేశావు అని చెప్పేసి దాసు అంటూ ఉంటే, ఏరా దాసు నువ్వు కూడా నన్నే అంటున్నావా అని చెప్పేసి పారిజాతం అంటూ ఉంటుంది. నేను అనడం కాదమ్మా, నువ్వే నా మనవరాలు నా మనవరాలను వెనకేసుకుని వచ్చి దాన్ని అలా తయారు చేసావు, అది ఈరోజు మనిషి ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడట్లేదు, అది కూడా కన్న తండ్రిదే, మళ్ళీ బయట వాళ్ళది కాదు, అలా తయారు చేసావమ్మా నువ్వు అని చెప్పేసి అంటూ ఉంటాడు దాసు అయితే. అప్పుడే ఇంకా పారిజాతం, అవునరా నేను చాలా తప్పు చేశాను, నీ కూతుర్ని నా మనవరాలని ఆస్తికి వారసురాలు చేయాలని చూశాను, కానీ ఇది ఈ విధంగా తయారవుతుందని నేను అనుకోలేదు, నేను చేసిన పాపానికి తప్పకుండా నాకు శిక్ష పడుతుంది, ఆ దేవుడు అనేవాడు చూస్తూనే ఉంటాడు అని చెప్పి పారిజాతం అయితే బాధపడుతూ ఉంటుంది.